అనుదిన స్తుతి కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవదేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ ఉదయకాలాన దేవుని నామ స్తుతితో ప్రారంభించుకుందామా? సంకటములన్నిటినీ కుదుర్చు దేవా స్తోత్రములు. సమాధిలో నుండి ప్రాణమును విమోచించు దేవా స్తోత్రములు. కరుణా కటాక్షములను కిరీటముగా ఉంచు దేవా స్తోత్రములు. మేలుతో హృదయమును తృప్తిపరచు దేవా స్తోత్రములు. దయా దాక్షిణ్య పూర్ణుడు అయిన దేవా స్తోత్రములు. ప్రతి పాపము నుండి, సమస్తమైన సంకటముల నుండి దేవుడు మనల్ని కాపాడును. మరణ పాపం నుండి దేవుడు విమోచించి బ్రతికించును. క్షమించి విమోచించుటే కాదు, కరుణా కటాక్షములను కిరీటముగా అనుగ్రహించుతున్నాడు. అదనపు ఆధిక్యతనిచ్చి ఆశీర్వదించుతున్నాడు. నూతనమైన ఆశీర్వాదములతో తృప్తిపరుస్తున్నాడు. దయాదాక్షిణ్యము గల దేవుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధితో ప్రతి మానవునికి మేలు చేయుచున్నాడు. ప్రార్థించుకుందామా? కృపా కనికరము గల దేవా, మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను నాయన. కరుణా కటాక్షాలను కిరీటంగా అనుగ్రహించిన దేవా మీకు స్తోత్రాలు. అదనపు ఆధిక్యతనిచ్చి ఆశీర్వదించిన దేవా స్తోత్రాలు నాయన. నా ప్రభా, ఏకీభవించిన ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, హ్యాండ్స్ మినిస్ట్రీస్ని నాయన మీ కృపతో ముందుకు నడిపించమని యేసు నామములో ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen.